Hi hello friends, welcome to Ammakuttisowjivlogs. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అండి. ఏమీ లేదండి, నా బర్త్డే వ్లాగ్ అనమాట. బర్త్డే అనేం కాదు కానీ మా హస్బెండ్తో కలిసి నా ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు కూడా మా బర్త్డే కీస్కి కానీ ఎప్పుడు కలుసుకోలేదు. తను దుబాయ్లో ఉండడం, నేను ఇండియాలో ఉండడం ఇలా జరిగిందనమాట. మా పెళ్ళైన తర్వాత అసలు తన మా హస్బెండ్ బర్త్డే కానీ నా బర్త్డే కానీ ఎప్పుడు కలిసిలేము. ఇదే ఫస్ట్ బర్త్డే అండ్ మళ్ళీ దుబాయ్లో ఒకటి. సో అందుకే ఇది ఒక చిన్న స్పెషల్ వ్లాగ్ అనమాట. సో ఇంకా గుర్తుండిపోద్ది కదా అని అయితే నేను వ్లాగ్ అయితే తీసాను. ఇంకా మార్నింగ్ లెగిసి అయితే మేము టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఇంకా ఇంటి దగ్గరే కొంచెం స్వీట్ చేసి అయితే నేను పూజ చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసరికి అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి అయితే బయటకు వెళ్ళి ఇంకా అలా ఫుడ్ తినేసి ఇంకా కేక్ కటింగ్ అయితే చేసామన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈవినింగ్ సిక్స్ అలా అయినట్టుందండి టైము, కానీ మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ అలా అయ్యింది. ఇంకా సిక్స్కి స్టార్ట్ అయ్యాం కదా, ఇంకా స్లో స్లోగా చీకటి పడతా ఉంది. ఇంకా మేము నెక్స్ట్ మార్కెట్కి వెళ్ళి అక్కడ కేక్ అయితే తీసుకున్నారు. ఇంకా దారిలోనే ఫుడ్ కూడా తీసుకున్నాము. ఒక ఓపెన్ ప్లేస్కి వెళ్ళి
ఇంకా కేక్ తీసుకున్న తర్వాత ఇంకా ఫుడ్ తినడానికి అయితే బయట ఓపెన్ ప్లేస్లో సిట్టింగ్ వేసామన్నమాట. బాగా అనిపించింది. అందరం కలిసి అలా కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ తినటం బాగా అనిపించింది అనమాట. ఇంకా అవి తీసుకున్నారనమాట, చికెన్ చార్కోల్ ఇవన్నీ తిరిగే కోడి అంటారు కదా, అది తీసుకున్నారు. ఇంకా తినేసి అయితే ఇంకా అలా అలా వన్ అవర్ టైం పట్టింది అక్కడ తినడానికి. ఇంకా నెక్స్ట్ కేక్ కటింగ్కి అయితే ఇంకా మాల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇలా కార్ కార్లో నుంచి పైకి ఎక్కి కేక్ కట్ చేయడం భలే భలే అనిపించింది కొత్తగా.
ఇంకా ఫొటోస్ కూడా దిగామన్నమాట. సో నేను ఫొటోస్ అన్నది వీడియో లాస్ట్లో అయితే పెడతాను, చూడండి.
చూసారు కదండి, ఇంకా చిన్నగా ఇలా అయితే చేసుకున్నాం అనమాట. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు చాలా యూజ్ అవుతుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో మిమ్మల్ని అడిగేది ఒకే ఒక్క లైక్ అనమాట. So please to one like and అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే. సో నా బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా చిన్నగా అయితే సింపుల్గా జరిగింది. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please to like, share and comment. Bye bye.